నిజానికి ఈ లోకంలో ఏదన్నా తెలీదు అంటే ఒకటి ఎవరికీ తెలీదు. ఏంటో తెలుసా? విశ్వాసి హృదయం తెలియదు ఎవరికి. హల్లెలూయా. ఎందుకంటే కుటుంబీకులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నా అనుకున్న వారు కావచ్చు, తోటి సహవాసులు కావచ్చు, అతని మీద ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు. అయ్యో, ఈవిడ ఇరవై ఏళ్ళు అవుతుంది బాప్తిజం తీసుకొని, ఈవిడ ఇరవై ఏళ్ళు అంటే ఇక్కడున్న ఆవిడ ఇక్కడికి రావాలనుకుంటాడు వాడు. కానీ ఆ ఇరవై ఏళ్ళ నుంచి ఆమెకి ఒక విషయం బాగా తెలుసు. ఏమని తెలుసా? ఆ వాక్యం ఒకసారి చదవమ్మా. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడు.
ఎవని మనసు ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
ఎస్, చాలమ్మా. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు. ఈ ఇరవై ఏళ్ల నుంచి ఉన్న ఆమెకి ఒకటి ఆవిడ సక్సెస్ అయింది. ఏంటో తెలుసా? విడిగా ఉన్న హృదయాన్ని దేవుని హృదయంతో జత చేయగలిగింది ఆవిడ. ఒంటరిగా ఉన్న హృదయాన్ని దేవునితో ఐక్యపరచగలిగింది. అధైర్యపడి ఉన్న హృదయాన్ని సంపూర్ణమైన ధైర్యమునకు అధిపతితో ఆవిడ నిలుచోగలిగింది. హల్లెలూయా. ఆ హృదయము బయటి వారికి అర్థం కాదు. That's true. చాలామందికి అర్థం కాదు. అది ఎవరికి అర్థమవుతుంది అంటే దేవునితో ఎవని మనస్సు ఏంటంట ఆయన పైన ఆనుకొనును. హల్లెలూయా. ఏం చేస్తారంటే వారిని పూర్ణ శాంతిగా చేస్తాడు. శాంతిగా కాదు అమ్మా, శాంతి అంటే మన చర్చిలో కాదు, పూర్ణ శాంతిగా చేస్తాడంట. హల్లెలూయా. శాంతి వేరు, పూర్ణ శాంతి వేరు. శాంతి అంటే అప్పుడప్పుడు వచ్చిపోయేది, పూర్ణ శాంతి అంటే సంపూర్ణంగా నిలిచిపోయేది. ఆమేన్. ఈ ఈ వాక్యము చదివినోడికి నిజంగా ఆ ఉద్దేశం రాదు. ఎందుకో తెలుసా? వాడు లోకముగా లోకములో లేడోడు. ఎవని మనస్సు ఆయన మీద ఆనుకునునో, ఆయన మీద ఆనుకున్నోడికి ఆ తృప్తి తెలుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పరిచర్య చేసే ఒక వ్యక్తిని తీసుకుందాం. వాడిని అందరు తిడతారు, ఏం సాధించావురా నువ్వు, ఉద్యోగం లేదు, చదువు లేదు, ఏం సాధించావురా నువ్వు. నిజమే, చాలామంది ఇలాంటి ఉద్దేశాలు వస్తాయి. కానీ చివరికి ఏం జరిగింది తెలుసా? వాడు వాక్యం చెప్తుంటే అనేవాడు వింటా ఉంటాడు. ఆయన మనస్సు తెలిసిన వాడు, ఆయన మనస్సుపై ఆనుకున్నవాడు రెండింటినీ సమన్వయంగా నడిపించగలడు. ఒకటి లోకాన్ని, రెండు ఆధ్యాత్మికతని.